తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి, అలాగే త్రిమూర్తులు, అలాగే నారదుడు, సకల దేవతలు శివపార్వతుల కళ్యాణ మహోత్సవానికి తరలి వచ్చారా అన్నట్టుగా ఇక్కడ సెట్టింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాగైతే కైలాసంలో పరమశివుడు కొలువై ఉంటాడో అలాంటి సెట్టింగ్ని ఇక్కడ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఏర్పాటు చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. పూర్తిగా ఇలా కైలాసమే భువికి దిగి వచ్చిందా అన్నట్టుగా టీవీ ఫైవ్ hindu dharmam సంయుక్తంగా ఏర్పాటు చేస్తున్న శివపార్వతుల కళ్యాణ మహోత్సవానికి సకల దేవతలు తరలి రావడం, ఇలా కైలాసమే భూమికి దిగి వచ్చింది అన్నట్టుగా ఇక్కడ ఏర్పాట్లు చేసిన పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. పూర్తిగా ఇక్కడ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఇక్కడ డైరెక్ట్గా యాభై వేల మంది కూర్చొని శివపార్వతుల ఆది దంపతుల కళ్యాణ మహోత్సవాన్ని చూసేందుకు ఏర్పాటు చేయడం జరిగింది. కాసేపట్లో అయితే వెంకటగిరి రాజా కాలేజీ గ్రౌండ్ నుంచి కూడా శివపార్వతుల కళ్యాణ ఉత్సవాలకు సంబంధించి పూర్తిగా అక్కడి నుంచి ఎదుర్కోలు కార్యక్రమం ఎంతో ఘనంగా ఊరేగింపు సాగబోతోంది.
మెల్ల లెఫ్ట్ తిప్పు, లెఫ్ట్ లెఫ్ట్ తిప్పుకో, లెఫ్ట్ తిప్పుకో మెల్లగా ఇట్లా స్టేజ్.
రెండు గంటల పాటు కిలోమీటర్ల మేర ఎంతో బాజా భజంత్రీలు, భక్తుల కోలాహల మధ్య ఎంతో ఘనంగా ఊరేగింపు కార్యక్రమం అనేది సాగబోతా ఉంది. రెండు గంటల పాటు కన్నుల పండగగా అక్కడి నుంచి అమ్మవారు అయ్యగార్ల ఊరేగింపు జరగబోతోంది. ఎక్కడైతే వెంకటగిరి రాజా కాలేజీ గ్రౌండ్స్ నుంచి ఇక్కడ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వరకు రెండు గంటల పాటు కిలోమీటర్ల మేర వేలాది మంది భక్తుల కోలాహల మధ్య శివపార్వతుల ఊరేగింపు అనేది సాగబోతుంది. ఆ తర్వాత కళ్యాణ మండపానికి చేరుకుని ఇక్కడ ఆది దంపతుల శివపార్వతుల కళ్యాణం నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఒకవైపు సాంస్కృతిక కార్యక్రమాలు, మరోవైపు ఆ ప్రవచనాలతో ఎంతో ఘనంగా శివపార్వతుల కళ్యాణ మహోత్సవం అనేది జరగబోతోంది. రెండు వేల పదమూడులో ప్రారంభమైన శివపార్వతుల కళ్యాణం ప్రతి ఏటా కూడా ఎంతో ఘనంగా టీవీ ఫైవ్ నిర్వహిస్తూ ఉంది. ఈ సంవత్సరం పదమూడవ ఏటా నెల్లూరులోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఎంతో ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే నెల్లూరు నగరం అంతా కూడా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఎక్కడ చూసినా కూడా భక్తులందరూ కూడా నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియానికేనా అన్నట్టుగా తరలి వస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. పూర్తిగా ఇలా కైలాసమే భూకి దివి వచ్చింది అన్నట్టుగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు ఎంతగానో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా టీవీ ఫైవ్ hindu dharmam ఛానల్ నిర్వహించే శివపార్వతుల కళ్యాణ మహోత్సవం చూసేందుకు రెండు కళ్ళు చాలవన్నట్టుగా ఏర్పాట్లుంటాయి. భక్తుల కోలాహల మధ్య శివపార్వతుల కళ్యాణం ఎంతో ఘనంగా ప్రతి ఏటా జరుగుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. పూర్తిగా యాభై వేల మంది ఏసీ సుబ్బారెడ్డి స్టేడియానికి వచ్చి ఇక్కడ డైరెక్ట్గా శివపార్వతుల కళ్యాణం చూసేందుకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
మీరు జరగండి, ఒక ఒక జరగండి, ఒక జరగండి, జరగండి.
అంతేకాకుండా ఒకవైపు టీవీ ఫైవ్, మరోవైపు hindu dharmam ఛానళ్ల ద్వారా కోట్లాది మంది భక్తులు ఆది దంపతుల కళ్యాణం చూసేందుకు కూడా లైవ్ ప్రసారాలు కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. పూర్తిగా భక్తులందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న శుభ గడియలు కాసేపట్లో ప్రారంభం కాబోతున్నాయి. ఎక్కడైతే ఊరేగింపు రెండు గంటల పాటు సాగుతుంది. ఆ తర్వాత ఆరు గంటల నుంచి కూడా ఇక్కడ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో పూర్తిగా శివపార్వతుల కళ్యాణ మహోత్సవం అనేది ఎంతో కన్నుల పండగ ప్రారంభం కాబోతుంది. మరిన్ని వివరాలు మనతో మాట్లాడడానికి నరేంద్ర ఉన్నారు. చెప్పండి, పదమూడేళ్ళుగా టీవీ ఫైవ్ Hindu Dharmam నిర్వహిస్తున్న శివపార్వతుల కళ్యాణం పూర్తిగా మీరు కవర్ చేస్తున్నారు, నేను కవర్ చేస్తున్నా. మన పూర్తిగా టీవీ ఫైవ్ కానీ Hindu Dharmam ఛానల్ సంబంధించిన సిబ్బంది అంతా కూడా ఇక్కడే ఉండి ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉంటాం. మీ ఓవరాల్గా ఎలా అనిపిస్తుంది మీకు?
రైట్ సత్యనారాయణ, మన కొలీగ్ సత్యనారాయణ చెప్పినట్టుగా, ఎందుకంటే పదమూడు సంవత్సరాలుగా మీడియా చరిత్రలో టీవీ ఫైవ్ Hindu Dharmam సంయుక్తంగా శ్రీ శివపార్వతుల కళ్యాణం చేస్తారు. ఎందుకంటే కార్తీక మాసం ఎప్పుడెప్పుడు వస్తుందని భక్తజన సంద్రోహం అంతా ఎదురు చూస్తున్న పరిస్థితులు మనకు ప్రధానంగా కనిపిస్తున్నాయి. ఈసారి పదమూడవ ఏటా నెల్లూరులో, ఎందుకంటే మనకు ఈ ఆధ్యాత్మిక సౌరభానికి కేంద్రంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పెన్నా నది తీరాన తిక్కన సోమయాజులు పుట్టిన గడ్డ మీద, అంతేకాకుండా రంగనాథ స్వామి ఉన్న కొలువైదిరిన ప్రాంతంలో మనం ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం చేసుకోబోతున్నాము. నా భూతో నా భవిష్యత్ అనే విధంగా కార్యక్రమం ఉండబోతుంది. ఎందుకంటే మరికొద్ది సేపట్లో ఇక్కడ ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. అమ్మవారు అయ్యవార్ల ఊరేగింపు, ఎదుర్కోలు, అంతేకాకుండా ఇక్కడ శ్రీ శివపార్వతుల కళ్యాణం చేస్తారు. ఎందుకంటే ఈ మొత్తం కూడా ఈ ప్రాంగణం అంతా కూడా ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. దారులన్నీ కూడా ఇక్కడ శివపార్వతుల కళ్యాణం వేదిక వైపే అన్నట్టుగా మనకు ప్రధానంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. పూర్తిగా ఆధ్యాత్మిక శోభ ఈ ప్రాంతం అంతా సంతరించుకు చెప్పుకోవచ్చు. ప్రతి ఏడాది ఎందుకంటే ఒక జిల్లాలో ఒక ప్రాంతంలో ఈ కార్యక్రమాన్ని టీవీ ఫైవ్ Hindu Dharmam చేసుకుంటూ వస్తుంది. ఎందుకంటే ఒక ప్రాంతానికే కాకుండా ఒక జిల్లాకే కాకుండా మొత్తం కూడా తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఇటు మనకు కాశీలో కూడా మనము ఈ కార్యక్రమాన్ని చేసుకున్నాము. ఎందుకంటే ఈ ఆధ్యాత్మిక సౌరభాన్ని ఒక ప్రాంతం నుంచి ఒక రాష్ట్రం నుంచే కాకుండా పూర్తిగా దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టూ శ్రీ టీవీ ఫైవ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటు మనకు కాశీలో కూడా ఈ కార్యక్రమం చేశాము. అంతేకాకుండా ఇటు అన్ని జిల్లాల్లో తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ కార్యక్రమం చేసిన నేపథ్యం మనకు ఇక్కడ ప్రధానంగా కనిపిస్తుంది చెప్పుకోవచ్చు. ఎక్కడికక్కడ కూడా ఆధ్యాత్మిక సౌరభాలతో ఈ కార్యక్రమం అనేది కొనసాగబోతుంది. ఎందుకంటే మనకు పెద్ద సంఖ్యలో భక్తజన సంద్రోహం అంతా మనకు ఈ స్టేడియానికి రాబోతున్నారు మరికొద్దిసేపట్లో. ఎందుకంటే ఈ ఆధ్యాత్మిక సౌరభాన్ని ఇదే విధంగా కొలువు తీరడానికి మొత్తం పెద్ద సంఖ్యలో ఇక్కడికి ప్రమద గణాలు దేవుళ్ళు అందరూ కూడా వచ్చారా అంత అన్నట్టుగా మనకు మనకు ఎందుకంటే ఇక్కడ నెల్లూరు పట్టణానికి కైలాసాన్ని తీసుకొచ్చారనే విధంగా ఇక్కడ కైలాసం భారీ సెట్టింగ్ ఉంది. అంతేకాకుండా మనం ఒకసారి ఇక్కడ ఈ చూసినట్టయితే మనకు వందల ఏళ్ల సంవత్సరాలకు సంబంధించిన స్ఫటికలింగం ఇది. ఈ స్ఫటిక లింగానికి మరికొద్ది సేపట్లో ఇక్కడ అభిషేకం జరగబోతుంది. వందల ఏళ్ల సంవత్సరాలకు సంబంధించిన ఈ స్ఫటిక లింగం, ఈ స్ఫటిక లింగానికి రుద్రాభిషేకం చేయబోతున్నారు. ఎందుకంటే గత ఏడాది కూడా చేశాము, ఈ ఏడాది కూడా చేస్తున్నాము. పెద్ద సంఖ్యలో ఇక్కడ భక్తజన సంద్రోహం అంతా కూడా దీన్ని వీక్షించేందుకు ఏ మనకు పెద్ద సంఖ్యలో వస్తున్న పరిస్థితులు మనకు ఇక్కడ ప్రధానంగా కనిపిస్తున్నాయి. ఎక్కడికక్కడ కూడా మనకు ఈ ఆధ్యాత్మిక సౌరభాన్ని చూసేందుకు మనకు పెద్ద సంఖ్యలో వస్తారు. కింద కూడా చూసుకోవచ్చు, మనకు ఆ మొత్తం కూడా స్ఫటిక లింగాలతో ఇక్కడ లింగాకారంలో ఒక సెట్టింగ్స్ కూడా కింద కూడా ఏర్పాటు చేసిన పరిస్థితులు మనకు ఇక్కడ ప్రధానంగా కనిపిస్తున్నాయి. మరోవైపు పూలతో పెద్ద లింగాలను కూడా అక్కడ ఏర్పాటు చేశారు. టీవీ ఫైవ్ టీం అంతా కూడా గత కొన్ని రోజులుగా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసేందుకు అహర్నిశలు రాత్రింబవళ్ళు కృషి చేస్తున్న పరిస్థితులు ఇక్కడ మనకు ప్రధానంగా కనిపిస్తున్నాయి. ఒకసారి మనం ఇక్కడ చూసినట్లయితే మొత్తం కూడా వివిధ రకాల పూల వివిధ రకాల పూలతో ఇక్కడ మొత్తం ఈ కార్యక్రమానికి సంబంధించి పెద్ద ఎత్తున కింద డెకరేషన్ చేస్తున్న పరిస్థితులు మనకు ఇక్కడ ప్రధానంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మహిళా మూర్తులంతా కూడా పెద్ద సంఖ్యలో వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఎందుకంటే వివిధ రకాల పూలతో మనకు పెద్ద శివలింగాన్ని ఇక్కడ తీర్చిదిద్దారు. దాంతో పాటు కూడా మనకు ఇక్కడ మహానంది ఉంది. అంతేకాకుండా ఇటు ఐరావతాలు, అంతేకాకుండా పెద్ద సంఖ్యలో ఇక్కడ దీపాలు కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే దీపాలు వెలిగించే కార్యక్రమం ఇక్కడ ఉండబోతుంది. మనకు ఈ కార్యక్రమం అంతా కూడా ఏసీ సుబ్బారెడ్డి హాల్ అంతా, ఈ స్టేడియం అంతా కూడా పెద్ద సంఖ్యలో భక్తజన సంద్రోహం మరికొద్దిసేపట్లో రాబోతున్నారు. మనకు ప్రధానంగా చూసుకోవచ్చు, మనకు ఆ వివిధ రకాల మనకు బంతి పూలు, చామంతి పూలు, వివిధ రకాల గులాబీ పూలు, ఆ పత్రి, ఇవి అన్నితో మనకు ఇక్కడ మనకు ఏదైతే ఆ పెద్ద శివలింగాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తున్న పరిస్థితులు మనకు ప్రధానంగా కనిపిస్తున్నాయి. పూలతో, ఎందుకంటే పూ పూలతో మొత్తం ఇక్కడ దాన్ని డెకరేట్ చేస్తున్న పరిస్థితులు మనకు ప్రధానంగా ఉన్నాయి. దాంతోపాటు పక్కన కూడా మనకు ఆ దీపాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తారు. కార్తీక మాసం అంటే మనకు దీపాలు వెలిగించి మనకు శివుణ్ణి ఆరాధించడం, ఎందుకంటే మనకు అనాది కాలంగా వస్తున్న ఆచారంగా చెప్పుకోవచ్చు. దీంట్లో భాగంగా ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఒకవైపు శివపార్వతుల కళ్యాణం, మరోవైపు ఇక్కడ ఈ మనకు ఈ స్ఫటిక లింగానికి వందల ఏళ్ళకు సంబంధించిన స్ఫటిక లింగానికి రుద్రాభిషేకం చేయబోతున్నారు. సో రుద్రాభిషేకాన్ని చూసేందుకు భక్తజన సంద్రోహం అంతా రాబోతున్నారు. చూసుకోవచ్చు, మనకు స్టేడియం అంతా కూడా భారీ ఏర్పాటు చేశారు. ఎందుకంటే భక్తజన సంద్రోహం మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇప్పుడే ఈ స్టేడియం వైపు వస్తున్నారు. ఒకవైపు మనం చూసుకుంటే రుద్రాభిషేకానికి ఎదురుగా మహానందిని కూడా ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితులు మనకు ప్రధానంగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. మహానంది కూడా అక్కడ ఉంది. సో నంది, అంతేకాకుండా ఇక్కడ మధ్యలో ఆ రుద్రాభిషేకం స్వామి స్ఫటిక లింగము, అంతేకాకుండా స్టేజ్ పైన పరమశివుడు, ఆధ్యాత్మిక శోభ అంతా ఏసీ సుబ్బారెడ్డి హాల్లో ఉన్న పరిస్థితులు మనకు ఇక్కడ ప్రధానంగా కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. ఎక్కడికక్కడ కూడా ఆధ్యాత్మిక సౌరభంతో ఈ హాల్, ఈ స్టేడియం అంతా కూడా పెద్ద సంఖ్యలో నిండిన పరిస్థితులు మనకు ప్రధానంగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నెల్లూరు జిల్లా అంతా కూడా ఈ ఈ కార్యక్రమం కోసం ఎదురుచూస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇటు శివపార్వతులను నెల్లూరు పట్టణానికి తీసుకురావడమే కాకుండా, ఎందుకంటే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం మనం చూసుకోవచ్చు. మనకు చెప్పండి, మామూలుగా మీరు ఎన్నో ఏళ్ళ నుంచి చేస్తున్నారు కదా, సో ఎట్లా ఉంది?
హరహర మహాదేవ శంభో శంకర.
హిమగిరి శిఖరాలలో ఉన్నటువంటి ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క శోభాయమానం మరికొద్ది నిమిషాలలో శోభాయాత్ర ప్రారంభం కానున్నది. మరి టీవీ ఫైవ్ hindu dharmam సౌజన్యంతో చాముండేశ్వరి గురుదత్తపీఠం నిర్వహణలో జరిగేటువంటి ఈ శివపార్వతుల కళ్యాణము ఆరంభం నుంచి కూడా అత్యంత వైభవంగా, దివ్యంగా, భవ్యంగా, సుందరంగా, దేదీప్యమానంగా, అట్టహాసంగా, అద్భుతంగా శివపార్వతుల కళ్యాణము చూడాలంటే టీవీ ఫైవ్ హిందూ ధర్మమే, అదొక బ్రాండ్ అన్నమాట. మరి ఆ కైలాసములో ఆ రోజులలో ఆ యుగములో జరిగినటువంటి ఆది దంపతుల కళ్యాణము ఎలా జరిగిందో భగవద్బంధువులకు తెలియదు కాబట్టి హైందవ హిందూ సనాతన ధర్మాన్ని సంరక్షించేటువంటి hindu dharmam టీవీ ఫైవ్ మేము సైతం సిద్ధమని ఆధ్యాత్మిక రంగంలో ఓలలాడుతున్నటువంటి భగవద్బంధువులకు ఎంతో చక్కగా ఆ హిమగిరి శిఖరాలను అందంగా తీర్చిదిద్ది ఆది దంపతులను మంగళకరమైనటువంటి విగ్రహాలు పంచలోహంలో తయారు చేసినటువంటి విగ్రహాలను మంగళ స్నానము పెన్నానదిలో చేపించి, మరి ఇది పదమూడవ కళ్యాణము. పన్నెండు కళ్యాణాలు కూడా వివిధ రకాల జిల్లాలలో, ప్రాంతాలలో, ఇరు రాష్ట్రాలలో, కర్ణాటక అలాగే ఉత్తరప్రదేశ్లో కూడా చాలా గొప్పగా చేశాము. ఈ సంవత్సరము సింహపురి నెల్లూరు పట్టణములో భాగ్యనగరములో ఈ యొక్క భాగ్యనగరం అంతా కూడా ప్రతి ఒక్కరు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకా కొద్ది కాసేపట్లో భగవద్బంధువులు గ్రౌండ్ లోపలికి చాలామంది వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆది దంపతుల కళ్యాణము చూసినా, తిలకించినా, శ్రవణము చేసినా, హర ఓం నమ శివాయ అని పలికిన కార్తీక సోమవారము మాస శివరాత్రి గడియలు కాబట్టి మరి టీవీ ఫైవ్ hindu dharmam నిర్వహించేటువంటి ఈ కళ్యాణానికి ఎప్పుడా ఎప్పుడా అని తెలుగింటి పండుగ ఏమిటి అంటే ఈ hindu dharmam టీవీ ఫైవ్ నిర్వహించే శివపార్వతుల కళ్యాణమని ప్రతి ఇంటా అదే మాట, అదే హైందవ సనాతన ధర్మాన్ని సంరక్షించేటువంటి టీవీ ఫైవ్ యాజమాన్యానికి ఆ భగవంతుడు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హర మహాదేవ హర.
రైట్, మీరు చెప్పండి, ఎందుకంటే ఈ ఈ బృహత్తర కార్యక్రమం ఒక ప్రాంతానికి ఒక జిల్లా కాకుండా మొత్తం కూడా తెలుగు రాష్ట్రాలే కాకుండా కాశీ పట్టణంలో కూడా మీ కార్యక్రమం చేశారు కదా, సో ఎట్లా ఉంది ఈ జర్నీ అంతా?
నిజంగా కూడా ఏ జన్మలో చేసిన పుణ్యబలమో, ఏ యోగ బలమో వంద కోట్లు సంపాదించవచ్చు, వంద భవనాలు కట్టొచ్చు, కానీ నుదుట రాసి ఉండాలన్నట. ఒక ఆది దంపతుల కళ్యాణము చేయాలన్నా, ఆ మహాదేవుడికి వివిధ రకాల ద్రవ్యాలతోటి అభిషేకం చేయాలన్నా ఎన్నెన్నో జన్మలు చేసిన పుణ్యఫలం ఉండాలి. ఆ పుణ్యఫలము నాకొక్కనికే కాదు, నాతో పాటు మన భగవద్బంధువులందరికీ, ఒక రాష్ట్రము కాదు, మన భారతదేశము పుణ్యభూమి, సస్యభూమి, ఎంతో పరమ పవిత్రమైనటువంటి భూమి. పద్నాలుగు భువనాలలో ఉన్నటువంటి దేవీ దేవతలే ఈ శివపార్వతుల కళ్యాణం hindu dharmam టీవీ ఫైవ్ చేసే కళ్యాణం తిలకించాలని ఆకాశము నుండి వీక్షించేటువంటి సమయము ప్రదోషకాలము, గోధూలి సమయము, ఆవులు ఇంటికి వచ్చేటువంటి వేళ దీపకాంతులలో ఆ అద్భుతమైనటువంటి మహామంగళమూర్తి అపర్ణ పార్వతీ దుర్గా మృడాని చండికాంబిక ఆర్యా దాక్షాయణీ చైవా గిరిజా మేనకాత్మజ అన్నారు. మరి ఇంత చక్కటి మహత్తరమైనటువంటి కార్యక్రమము ఒక దగ్గర కాకుండా, ఒకే చోట కాకుండా టీవీ ఫైవ్ Hindu Dharmam నిర్వహించేటువంటి భారతదేశమంతా మనదే. ఈ భారతీయులమంతా ఐకమత్యంగా ఉండాలి, మన ధర్మాన్ని మనం కాపాడుతూ ఉండాలని యాజమాన్యం ముందుకొచ్చి ఇంత చక్కటి కార్యక్రమాన్ని చేస్తున్నందుకు ఆది దంపతుల అనుగ్రహం వారికి ఉండవలసిందే.
రైట్, మనకు అయ్యవారు చెప్పినట్టు మనకు ప్రధానంగా ఒక ప్రాంతానికి కాకుండా, ఒక జిల్లాకే కాకుండా యావత్ భారతదేశం అంతా కూడా ఈ కార్యక్రమం ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆధ్యాత్మిక సౌరభాలన్నీ కూడా ప్రతి ప్రాంతానికి వెళ్ళాలి, ప్రతి ఈ లోగిళ్ళకు వెళ్ళాలనే ఉద్దేశంతో టీవీ ఫైవ్ Hindu Dharmam యొక్క బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరికొద్ది సేపట్లో ఈ కార్యక్రమాన్ని వీక్షించేందుకు భక్తజన సంద్రోహం అంతా రాబోతున్నారు మనకి ఈ స్టేడియానికి అని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. మరోవైపు ఇక్కడ ఆధ్యాత్మిక కార్యక్రమాలకు సంబంధించి పెద్ద ఎత్తున ఇక్కడ ఏర్పాటు కూడా చేసిన పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. మనకు ఒక్కసారి కనుక ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా ఆధ్యాత్మిక సౌరభాలతో నిండిపోయిన పరిస్థితి కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆ మహిళా మనులంతా కూడా పెద్ద సంఖ్యలో వచ్చి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతున్నారు. మేము సైతం ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతామని చెప్పి చెప్తున్న పరిస్థితులు మాకు ప్రధానంగా కనిపిస్తున్నాయి చెప్పుకోవచ్చు. ఎక్కడికక్కడ కూడా పూర్తిగా ఆధ్యాత్మిక కేంద్రంగా ఈ మొత్తం కూడా ఈ నెల్లూరు పట్టణం అంతా ఉంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు తిక్కన సోమయాజులు పుట్టిన గడ్డ మీద మనం ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఇప్పటికే అంతకుముందుకే ఇది ఒక ఆధ్యాత్మిక నగరం, మరింతగా ఈ కార్యక్రమం ద్వారా మరింతగా పెద్ద సంఖ్యలో ఆధ్యాత్మిక పేరు వచ్చే అవకాశాలు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నాయి చెప్పుకోవచ్చు. ఎందుకంటే టీవీ ఫైవ్ Hindu Dharmam ఈ కార్యక్రమం చేస్తున్నప్పుడు ఇక్కడ స్థానికంగా పెద్ద ఎత్తున ప్రజల నుంచి హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మేము హిమగిరులకు వెళ్ళలేము, కైలాసం చూడని పరిస్థితులు, ఇక్కడికి వచ్చి మనకు ఈ నెల్లూరు పట్టణానికి హిమగిరులను తీసుకొచ్చారు, సాక్షాత్ పరమేశ్వరుని తీసుకొచ్చారు. ఈ పట్టణానికి వచ్చి పెద్ద సంఖ్యలో వాళ్ళు అనుకుంటున్న పరిస్థితులు మనకు ప్రధానంగా కనిపిస్తున్నాయి. ఎక్కడికక్కడ కూడా ఆనంద బాష్పాలే మనకు ఇక్కడ మనకు ఇక్కడ స్థానిక ప్రజల నుంచి వస్తున్నాయి. సత్యనారాయణ,
భక్తులందరూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న shiva parvathula kalyanam కాసేపట్లో ప్రారంభం కాబోతుంది. నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో అంతా కూడా భక్తజన సందోహమే కనిపిస్తూ ఉంది. పూర్తిగా ఆధ్యాత్మిక శోభతో నెల్లూరు నగరం అంతా కూడా కలకలాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. తండోపతండాలుగా తరలి వచ్చే భక్తజనానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా టీవీ ఫైవ్ Hindu Dharmam ఛానల్ అన్ని ఏర్పాట్లు చేసింది. ఇక్కడ ఆది దంపతుల కళ్యాణం తిలకించేందుకు దాదాపు యాభై వేల మంది సిట్టింగ్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా కోట్లాది మంది భక్తులు టీవీల ద్వారా ప్రత్యక్ష ప్రసారంలో శివపార్వతుల కళ్యాణం చూసేందుకు కూడా ఏర్పాట్లు చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఇక్కడ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో చూస్తున్నాం. పూర్తిగా ఇలా కైలాసమి భువికి దిగి వచ్చిందా అన్నట్టుగా ఇక్కడ శివపార్వతుల కళ్యాణ మహోత్సవానికి భారీ ఏర్పాట్లు చేసిన పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. పూర్తిగా శివపార్వతుల కళ్యాణం చూసేందుకు సకల దేవతలు తరలి వచ్చారా అన్నట్టుగా ఇక్కడ వివిధ దేవతామూర్తుల రూపాలను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. శివపార్వతుల కళ్యాణం తిలకిస్తే విన్నా కూడా తిలకించినా కూడా సకల శుభాలు కలుగుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. పూర్తిగా అదే ఉద్దేశంతో టీవీ ఫైవ్ పదమూడు ఏళ్లుగా ఎంతో ఘనంగా ప్రతి ఏటా కార్తీక మాసంలో మాస శివరాత్రి రోజు ఎంతో ఘనంగా శివపార్వతుల కళ్యాణం నిర్వహిస్తుంది. రెండు వేల పదమూడులో హైదరాబాద్ ఎన్టీఆర్ స్టేడియంలో ప్రారంభమైన శివపార్వతుల మల్ కళ్యాణ మహోత్సవం ప్రతి ఏటా కూడా కొనసాగుతున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. గత సంవత్సరం పుష్కర మహోత్సవాన్ని కూడా రాజమండ్రిలో ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం పదమూడవ ఏటా నెల్లూరు పట్టణంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఎంతో ఘనంగా శివపార్వతుల కళ్యాణ మహోత్సవం అనేది జరగబోతోంది. పూర్తిగా ఆధ్యాత్మిక శోభతో నెల్లూరు నగరం అంతా కూడా కలకల్లాడుతున్నాయి. పూర్తిగా నెల్లూరు నగరంలో ఉన్న దారులు మొత్తం ఏసీ సుబ్బారెడ్డి స్టేడియానికేనా అన్నట్టుగా భక్తజనం తరలి వస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా TV five Hindu Dharmam channel ప్రత్యేకమైన ఏర్పాటు చేయడం జరిగింది. శివపార్వతుల కళ్యాణం ఒక ప్రాంతానికే పరిమితం కాకుండా ప్రతి ఏటా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ప్రతి ఏటా ప్రతి ఒక్క సంవత్సరం ఒక్కొక్క నగరంలో చేయడం ఆనవాయితీగా వస్తూ ఎంతో ఘనంగా నిర్వహిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. కాశీ పట్టణంలో కూడా శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని ఏర్పాటు చేసి ఎంతో ఘనంగా శివపార్వతుల మహోత్సవాన్ని నిర్వహించిన పరిస్థితి మనం చూసాం. కరోనా కాలంలో కూడా చింతపల్లి సాయిబాబా ఆలయంలో కూడా శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించింది. ప్రతి ఏటా కూడా ఎంతో ఘనంగా శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. భక్త కోటి అంతా కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. శివపార్వతుల కళ్యాణం చూసేందుకు తరలి వస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ప్రతి ఏటా కూడా ఎంతో ఘనంగా శివపార్వతుల కళ్యాణం అనేది జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సృష్టి స్థితి లయ కారకులు ఒక్కడైన పరమశివునికి ఎంతో ప్రీతిపాత్రమైన కార్తీక మాసం, అందులోనూ మాస శివరాత్రి, అలాగే కార్తీక మాసంలో చివరి సోమవారం కావడంతో ఎంతో పవిత్రమైన ఈరోజు శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని TV five Hindu Dharmam channel అనేది నిర్వహిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. భక్తులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న శివపార్వతుల కళ్యాణ మహోత్సవం అనేది కాసేపట్లో నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో జరగబోతోంది. మరోవైపు వెంకటగిరి రాజా కాలేజీ గ్రౌండ్ నుంచి కూడా శివపార్వతుల ఆది దంపతుల ఊరేగింపు కార్యక్రమం అనేది కూడా కాసేపట్లో ప్రారంభమవుతుంది. దాదాపు రెండు గంటల పాటు కిలోమీటర్ల మేర వేలాది మంది భక్తకోటి జనసందోహం మధ్య శివపార్వతుల ఊరేగింపు అనేది సాగబోతా ఉంది. శివపార్వతుల కళ్యాణ మహోత్సవం ఒక ఎత్తు, ఊరేగింపు మరో మరో ఎత్తు అన్నట్టుగా ఎంతో ఘనంగా శివపార్వతుల కళ్యాణం ఘట్టాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తూ రావడం అనేది ఆనవాయితీగా సాగుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. రెండు గంటల పాటు ఊరేగింపు అయిన తర్వాత ఇక్కడ నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో శివపార్వతుల ఆది దంపతుల కళ్యాణ మహోత్సవం అనేది జరగబోతుంది. ఒకవైపు సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే ఆధ్యాత్మిక ప్రవచనాలతో అంతా కూడా ఇక్కడ ఆధ్యాత్మిక శోభ సంతరించుకున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. నరేందర్, ప్రతి సంవత్సరం కూడా మనం కవర్ చేస్తూ ఉంటాం. పూర్తిగా భక్తులు ఎంతో ఆనందంగా ఎదురు చూస్తున్నారు. శివపార్వతుల కళ్యాణం ఈ సంవత్సరం ఎక్కడ చేస్తారు, ఎక్కడ చేస్తారని అందరూ అడుగుతూ ఉంటారు. అయితే భక్తుల ఫీడ్బ్యాక్ కానీ భక్తుల కోలాహలం కానీ చూస్తే ఎలా అనిపిస్తుంది?
రైట్, ఇప్పుడు మన కొలీగ్ సత్యనారాయణ చెప్పినట్టుగా ఎక్కడికక్కడ కూడా భక్తుల్లో ఒక యాంగ్జైటీ నెలకొని ఉంది. ఎందుకంటే ఈ స ఈ ఏడాది ఎక్కడ చేస్తారు, ఎందుకంటే ప్రతి ఏడాది కూడా ఒక్కొక్క ప్రాంతంలో చేస్తూ ఆ ప్రాంతంలో ఆధ్యాత్మిక సౌరభాలు తీసుకొస్తున్న టీవీ ఫైవ్ Hindu Dharmam ఖచ్చితంగా ఈసారి నెల్లూరు పట్టణాన్ని ఎంచుకుంది. నెల్లూరు పట్టణంలో తిక్కన సోమయాజులు పుట్టిన గడ్డ మీద పెన్నా నది తీరాన మనం ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఎందుకంటే గత కొన్ని రోజులుగా ఏర్పాట్లన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా దగ్గరుండి టీవీ ఫైవ్ సిబ్బంది అంతా కూడా దగ్గరుండి ఇక్కడ పర్యవేక్షిస్తున్న పరిస్థితులు మనకు ప్రధానంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ సీటింగ్ కాడ నుంచి మనకు లోపలికి రావడం కావచ్చు, బయటికి ఎగ్జిట్ అయ్యే ప్రాంతం కావచ్చు, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా, అంతేకాకుండా బయట పార్కింగ్ కావచ్చు, అన్నీ కూడా చాలా పకడ్బందీ వ్యూహంతో చేస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఏడాది కూడా కొత్త కొత్త పుత్రులు తొక్కుంటూ మనకు ఈ TV five Hindu Dharmam channel సంయుక్తంగా ఈ శ్రీ శివపార్వతుల కళ్యాణం అది చేయడం అనేది ఆనవాయితీగా వస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడికక్కడ కూడా ఆధ్యాత్మిక సౌరభాలన్నీ కూడా ఈ కార్యక్రమం ద్వారా నిండుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ నెల్లూరు పట్టణ వాసులంతా కూడా చాలా ఎంతో పుణ్యం చేసుకున్నామా మేము, ఎందుకంటే టీవీ ఫైవ్ Hindu Dharmam ఈ కార్యక్రమాన్ని చేస్తుంది కాబట్టి. ఎందుకంటే మనకు ఈ కైలాసాన్ని తీసుకొచ్చి ఇక్కడ నెల్లూరులో పెట్టిన నేపథ్యం మనకు ప్రధానంగా కనిపిస్తుంది. మనం ఒకసారి కనుక అక్కడ చూసినట్లయితే సీటింగ్ కెపాసిటీ అంతా కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడ భక్తులు కూర్చునేందుకు అన్ని ఏర్పాటు చేసిన పరిస్థితులు మనకు ప్రధానంగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మరోవైపు అక్కడ స్ఫటికలింగానికి మనకు హిమాలయాలు తీసుకొచ్చి తీసుకొచ్చిన స్ఫటికలింగం, దానికి ఆ రుద్రాభిషేకం, దాని కింద మనకు అయితే మనకు మహానంది ఉంది. సో నంది, అంతేకాకుండా ఇక్కడ స్ఫటికలింగంకి అభిషేకము, అంతేకాకుండా ఇటువైపు మహిళా మూర్తులు, ఎందుకంటే ఆధ్యాత్మిక సంబంధించిన మహిళా మూర్తులంతా కూడా ఇక్కడ వచ్చి ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొనడం చెప్పుకోవచ్చు.